మన టాలీవుడ్లో సీనియర్ హీరోలు మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ సినిమాలకు విపరీతమైన క్రేజ్ ఉంటుంది. అయితే వీళ్లతో పాటు akkineni nagarjuna, విక్టరీ వెంకటేష్ సినిమాలకు కూడా మంచి మార్కెట్ ఉంది. చిరు, బాలయ్య రేంజ్లో కాకపోయినా నాగ్, వెంకీ సినిమాలు నిర్మాతలకు మంచి లాభాలని అందిస్తుంటాయి. అయితే ఒకప్పటిలాగా మాత్రం నాగ్, వెంకీ సినిమాలకు ప్రస్తుతం మార్కెట్ లేదు. వీళ్ళ సినిమాలు రికార్డులు నమోదు చేయడం కూడా అరుదైన విషయమనే చెప్పాలి. మరోవైపు ప్రస్తుతం స్టార్ హీరోలుగా ప్రభాస్, మహేష్, పవన్, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్ తమ సినిమాలతో వసూళ్ల వర్షం కురిపిస్తున్నారు. దీంతో వాళ్ళ సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే చాలు బాక్సాఫీస్ కలకలలాడిపోతుంది. అయితే రెండేళ్లుగా mega power star Ram Charan నుంచి ఒక్క సినిమా కూడా రాలేదు. దీంతో అతడి అభిమానులు శంకర్ దర్శకత్వంలో నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. తొలుత ఈ ఏడాది నవంబర్లో ఈ సినిమా విడుదలవుతుందని భావించారు. దీంతో నవంబర్ నెలలో గేమ్ చేంజర్ రికార్డులు సృష్టిస్తాడని అంచనాలు వేశారు. కానీ అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి అన్న తరహాలో ఈ సినిమా డిసెంబర్లో విడుదలవుతుందని నిర్మాత దిల్ రాజు ఇటీవల ఓ సినిమా ఈవెంట్లో హింట్ ఇచ్చాడు. దీంతో నవంబర్ నెలలో చెర్రీ రికార్డు సృష్టిస్తాడన్న విషయాన్ని ఫ్యాన్స్ మర్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే టాలీవుడ్లో ఇప్పటి వరకు నవంబర్ నెల all time hit Akkineni hero పేరు మీద ఉంది. దాదాపు పన్నెండేళ్లుగా ఈ రికార్డు చెక్కు చెదరడం లేదు. దీంతో టాలీవుడ్ వర్గాలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. ఇంతకీ ఆ రికార్డేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. టాలీవుడ్లో రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై మూడున akkineni nagarjuna నటించిన damarukam సినిమా విడుదలైంది. అనుష్క హీరోయిన్గా నటించిన ఈ సినిమా సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో తెరకెక్కింది. ఆడియన్స్ నుంచి మంచి టాక్ సొంతం చేసుకున్న damarukam movie బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను కూడా రాబట్టింది. దీంతో కింగు nagarjuna కెరీర్లో బిగ్గెస్ట్ హిట్టుగా నిలిచింది. అంతేకాకుండా టాలీవుడ్లో నవంబర్ నెలలో బిగ్గెస్ట్ ఆల్ టైమ్ హిట్గా చరిత్రలో నిలిచిపోయింది. నవంబర్ నెలలో ఇప్పటి వరకు వచ్చిన సినిమాలు అన్నింటిలోనూ ఆ సినిమా రికార్డు కలెక్షన్స్ అలాగే కొనసాగుతూ వస్తున్నాయి. శ్రీనివాస్ రెడ్డి దర్శకత్వంలో ఆర్ఆర్ మూవీ మేకర్స్ నిర్మించిన ఈ మూవీ అప్పట్లో ఇరవై ఆరు కోట్ల షేర్ రాబట్టింది. సినిమా బడ్జెట్తో పోలిస్తే ఈ వసూళ్లు తక్కువే అయినా అన్ సీజన్లో మంచి వసూలు రాబట్టిన సినిమాగా damarukam నిలిచిపోయింది. ఆ తర్వాత నవంబర్లో వచ్చిన ఏ సినిమా కూడా ఇప్పటి వరకు ఇరవై ఆరు కోట్ల రూపాయల షేర్ మాత్రం వసూలు చేయలేకపోయింది.
అలా nagarjuna సినిమా ఇప్పటికీ నవంబర్ రికార్డుగా చరిత్రలో కొనసాగుతోంది. ఒకవేళ ప్రభాస్, పవన్, మహేష్, చెర్రీ, తారక్, బన్నీ సినిమాల్లో ఏదైనా సినిమా నవంబర్లో రిలీజ్ అయితే చాలా ఈజీగా నాగ్ రికార్డును అధిగమిస్తుంది. కానీ కొన్నేళ్లుగా వాళ్ళ సినిమాలు నవంబర్లో విడుదల కావడం లేదు. సాధారణంగా వర్షాలు కురిసే నెల కావడం, అమావాస్య లాంటి ఘడియలు వచ్చే నెల కావడంతో నవంబర్లో భారీ సినిమాలు విడుదల చేసేందుకు నిర్మాతలు భయపడుతుంటారు. కానీ అప్పటికే చాలాసార్లు వాయిదాలు పడటంతో డమరుకం సినిమాను మాత్రం నవంబర్లోనే విడుదల చేశారు. టాలీవుడ్ రికార్డులను నెలల వారీగా ఇప్పటి వరకు గమనిస్తే జనవరిలో హనుమాన్, ఫిబ్రవరిలో భీమ్లా నాయక్, మార్చి నెలలో ట్రిబులార్, ఏప్రిల్ నెలలో బాహుబలి టూ, మేలో సర్కారు వారి పాట, జూన్లో కల్కి, జూలైలో బాహుబలి వన్, ఆగస్టులో సాహో, సెప్టెంబర్లో జనతా గ్యారేజ్, అక్టోబర్లో సైరా, నవంబర్లో ఢమరుకం, డిసెంబర్లో సలార్ బిగ్గెస్ట్ హిట్లుగా చరిత్రలో నిలిచిపోయాయి. భవిష్యత్తులో ఈ సినిమా రికార్డులను ఎవరు బద్దలు కొడతారో తెలుసుకోవాలంటే కొంతకాలం వెయిట్ చేయక తప్పదు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.